Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Damu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించిన ఇష్యూని వైసీపీ క్రిస్టియన్ సెల్ ఇన్ఛార్జ్ అయిన బిన్నిలింగం అనే పర్సన్ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఈనాడులో కథనం వచ్చిందంటే, ఈ కంప్లీట్ ఇష్యూని యూజ్ చేసుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టి కూటమి ప్రభుత్వం ప్రభుత్వానికి ఇబ్బంది తెచ్చే విధంగా వైసీపీ ప్రవర్తిస్తుందని కూడా కథనం అయితే రాస్తుంది సార్. అసలు అతను ఏమన్నాడు, మరి దీన్ని పొలిటికల్గా వాడుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
ఇది నాకు కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది ఈనాడులో వచ్చిన కథనం. ఎందుకంటే అది అతను మాట్లాడిన బెన్నిలింగం అనే అతను మాట్లాడింది నేను దాదాపు వారం ముందు చూశాను, వీడియోలు చూశాను నేను కూడా. దాని కింద కూడా కామెంట్లు, క్రిస్టియన్స్ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ కామెంట్లు పెట్టారు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని. అతను ఎప్పుడు మాట్లాడాడంటే రాజమండ్రిలో ఈ అబ్బాయి పోస్ట్ మార్టం జరిగిన రోజు మాట్లాడాడు. ఆ రోజు అతను ఏం మాట్లాడాడంటే, అంటే చాలా మాట్లాడాడు, ప్రధానంగా అబ్జెక్షనబుల్గా ఉన్నవి ఏదంటే, మాతో మమ్మల్ని కెలకద్దు మీరు, మేము మంచివాళ్ళం కాదు, మేము మూర్ఖులం, ఒక క్షణం బైబిల్ పక్కన పెడితే ఊచకోతకు వస్తాం, మాలో ప్రార్థన చేసేవాళ్లే కాదు యుద్ధం చేసేవాళ్ళు కూడా ఉన్నారు, సో మమ్మల్ని మీరు కెలకద్దు అనేది పెట్టాడు. సో దీని కాంటెక్స్ట్ ఏమంటే అతని ప్రవీణ్ చనిపోవడం, దాని చుట్టూ ఇది హత్య అని చాలామంది నమ్మడం, రాజమండ్రి హాస్పిటల్కి ఎదురుగా ధర్నాలు అవన్నీ చేయడం, ఒక ఆందోళనకరమైన వాతావరణం నేపథ్యంలో ఇతను మాట్లాడాడు. దాన్ని ఆ యాంగిల్లో మనం అర్థం చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఇతను మాట్లాడింది అయితే గ్యారంటీగా తప్పు అది. ఎందుకంటే మేము ఊచకోతకు వస్తాం, బైబిల్ పక్కన పెడితే మేము అది చేస్తాం ఇది చేస్తాం, మేము యుద్ధం చేస్తాం, ఇది రాంగ్. శాంతియుతంగా లా విత్ ఇన్ the constitution పోరాటం చేయాలి, మేము దీని గురించి పోరాటం చేస్తామని చెప్పాలి. ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ హెచ్సి యూనివర్సిటీలో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు శాంతియుతంగా పోరాటం చేస్తున్నారు, దాన్ని సాధించుకోగలిగారు కూడా వాళ్ళు.
అవును
శాంతియుత పోరాటం అనేది ఇవాళ మర్చిపోతున్నారు జనాలు. మర్చిపోయి ప్రతిదానికి మేము చంపేస్తాం, నరికేస్తాం ఈ భాష మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళకి ఓపిక లేదు. శాంతియుత పోరాటం చేయాలంటే ఎంతో ఓపిక ఉండాలి, కన్సిస్టెంట్గా చేయాలి, త్యాగం చేయాలి. మాటలది ఏముంది, నోట్ నోటు నాలిక ఫ్రీ అన్నీ మాట్లాడేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇది ఎక్కువైంది ఇప్పుడు. పని చేయాలంటే కష్టంగా, నేను మాట్లాడడం ఏముంది, మా మైక్ ఉంది, మాట్లాడాడు, వెళ్ళిపోయాడు. అది కాకుండా పోరాటం చేయాలి, ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయాలి, వాళ్ళ బాధితుల వైపు అండగా నిలబడాలి. ఇదెవరు చేయట్లేదు ఈ మధ్య. సోషల్ మీడియాలో వాగేసి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం అన్న కాన్సెప్టే కను కనిపిస్తుంది ఇటీవల. అందుకనే మనం హైదరాబాద్ స్టూడెంట్ల పోరాటాన్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పిడికిటి మందే కావచ్చు కానీ గట్టిగా నిలబడి శాంతియుతంగా చేశారు. ఎక్కడ వాళ్ళు దుర్భాషలాడే ఆడలేదు, రేవంత్ రెడ్డిని బూతులు తిట్టి వీడియోలు చేయలేదు. వాళ్ళు గ్రౌండ్లో నిలబడి అక్కడ అడ్డుకోవడానికి ట్రై చేసి అరెస్ట్లు అయ్యి జైలుకి వెళ్ళడానికి నిలబడి చేయడం వల్ల ఇవాళ సుప్రీంకోర్టే సుమోటోగా తీసుకొని దాన్ని ఆపేసే పరిస్థితి వచ్చిందంటే శాంతియుత పోరాటానికి ఉండే ఒక బలం అనేది తెలుస్తుంది. అది చేయకుండా ఇట్లా బెన్నిలింగం లాగా మాట్లాడడం రాంగ్ ఫస్ట్. అయితే దీన్ని అక్కడ ఏదైనా రాజకీయంగా మార్చుకుంటారు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు దీన్ని ఇష్యూని ప్రవీణ్ మృతిని కూడా వాళ్ళ వాళ్ళకి అనుగుణంగా మాట్లాడుతున్నారు. నిజానికి తెలుగుదేశం వాళ్ళు కూడా ఇది జగనే చంపించాడు ఇతను అనే వర్షన్ కూడా వచ్చింది. ఎందుకంటే జగన్ని తిడుతూ ప్రవీణ్ వీడియోలు చేశాడు, గతంలో పాస్టర్లకే అతను ఐదు వేలు ఇచ్చినప్పుడు కూడా విమర్శించాడు, అందుకని అతను చంపేశారనే వాదన కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా చేశారు. అట్లాగే జగన్ తరపున ఉన్న క్రిస్టియన్ బ్యాచ్ కావచ్చు, ఇప్పుడు హర్షకుమార్ కావచ్చు, ఇంకొంతమంది కూడా రంగంలో దిగి ఇది హత్యే అనేది చెప్తున్నారు. కానీ తెలుగుదేశం హత్య చేసిందని కానీ కూటమి హత్య చేసిందని ఎవరు కూడా మాట్లాడలే. వీళ్ళే ఎక్స్ట్రీమ్కి వెళ్ళి జగన్ హత్య చేయించాడని మాట్లాడారు తప్ప వాళ్ళు ఇది చంద్రబాబు హత్య చేయించాడనో పవన్ కళ్యాణ్ అనో ఇంకెవరు వాళ్ళ పేర్లు పెట్టి చేయలేదు. వాళ్ళు ఇది హత్య అన్నారు తప్ప ఎవరు హంతకుడు అని చెప్పలేదు. ఈవెన్ కేఏ పాల్ కూడా ఇది హత్యగా నేను నమ్ముతున్నాను, నైంటీ పర్సెంట్ హత్య అని నమ్ముతున్నాను అన్నాడు తప్ప ఇది ఎవరు చేశారనేది నేను చెప్పలేను అనేది ఆయన కూడా అన్నాడు. అది పోలీసులే తేల్చాలన్నాడు. సో ఆ నేపథ్యంలో ఇతను మాట్లాడడాన్ని మనం వ్యతిరేకించాలి. అయితే ఇప్పుడు దాదాపు వారం తర్వాత ఈనాడు ఎందుకు రాసింది? ఈనాడు ఏం రాశారంటే ఇతను భయంకరంగా విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఒక కుట్ర చేస్తున్నారు, దీని వెనక జగన్ ఉన్నాడు, వైకాపా ఉన్నట్టుగా అనుమానాలు ఉన్నాయి, ఇతను జగన్కి భారతిరెడ్డికి అతి క్లోజు అని ఫోటోలు పెట్టారు, భారతిరెడ్డితో ఉన్న ఫోటోలు. అతను ఏదో మెమరాండం ఇస్తుంటే ఆమె చూస్తున్నట్టుంది, అది రోజుకు వంద మంది వచ్చిస్తుంటారు. ఇతను ఇంకొకటి కూడా ఈనాడు రాసింది ఏంటంటే వైసీపీ క్రిస్టియన్ మైనారిటీ క్రిస్టియన్స్ ఉపాధ్యక్షుడిగా గతంలో పనిచేశాడని కూడా రాశారు. సో అంటే ఇప్పుడు ఉపాధ్యక్షుడా కాదా అనేది రాయలేదు ఈనాడు. గతం ఉపాధ్యక్షుడిగా పనిచేశారు అని రాశాడు. అట్లాగే ఇతనిది గుడ్లవల్లేరు నెహ్రూ నగర్లో ఉంటారు వీళ్ళు, కృష్ణా జిల్లా, కొడాలి నానికి కూడా ప్రధాన అనుచరుడు అని రాసింది. సో ఇక్కడ అంటే ఒక వ్యక్తిగా అతను మాట్లాడిన దాన్ని విమర్శించకుండా అతను వెనక జగన్ ఉన్నాడు అనే దానికి ఒక కుట్ర చేశాడనే దానికి తర్వాత ఏమీ చేయలేదు, అతను తర్వాత ఏం మాట్లాడలేదు, వైసీపీ నుంచి తర్వాత ఏం జరగలేదు. ఒక్కొక్క కుట్ర చేశారు, ప్లాన్ చేస్తున్నారు అనడానికి ఒక ఎస్టాబ్లిష్ చేయాలి కదా, అదేమీ లేదు ఇక్కడ కథనంలో. అంటే లోకేష్ మొన్న కూడా ఇదే మాట్లాడాడు, దీన్ని వైసీపీ ఉపయోగించుకొని అల్లర్లు సృష్టిస్తుంది. నిజానికి ఎవరు అల్లర్లు సృష్టించడానికి ట్రై చేయలేదు. ఇది మీడియాలో హైప్ వచ్చేసినప్పుడు ఏం జరుగుతుందంటే రకరకాల కథనాల్ని మీడియా హైలైట్ చేస్తుంది. నిజానికి తెలుగుదేశం మీడియా కూడా ఈ పని చేసింది, తెలుగుదేశం మీడియా కూడా ఇది హత్య అన్నట్టుగా బిగినింగ్లో మాట్లాడింది. తర్వాత వాళ్ళకి పార్టీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం, దీన్ని మీరు యాక్సిడెంట్గా ఎస్టాబ్లిష్ చేయండి అని వాళ్ళకి గైడెన్స్ రావడం, వాళ్ళకి ఫుటేజ్ ఇవ్వడం, వీటి తర్వాత కథనం మారింది. అప్పటికి కూడా ఒక తెలుగుదేశం మీడియా ఛానల్ వెనక నుంచి ఒక ఫోటో తీశారని ఎవరు చెప్పారు? అది తెలుగుదేశం మీడియానే చెప్పింది. వెనక నుంచి ఎవడో ఫోటో తీశాడంటే అర్థమేమి? ఇది హత్య కుట్రనే కదా.
అవును.
కాబట్టి ఇది ఇక్కడ ఏ మీడియా అని కాకుండా జనరల్గా ఇవాళ మీడియా ఏంటంటే వ్యూయర్షిప్ కోసం ఉండే మీడియా కాబట్టి, అంటే మేజర్గా యూట్యూబ్ ఛానల్ మీదనే మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కూడా డిపెండ్ అయిపోయినాయి. సో అందుకని ఏమో ఏమవుతుందంటే వాళ్ళ రేటింగ్ కోసం, వ్యూయర్షిప్ కోసం వివాదాలని క్రియేట్ చేయడం అనేది, వివాదాలు పెంచి దాన్ని చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇతను ఈనాడు ప్రకారం ఇతనొక్కడే విద్వేషాలు విధంగా మాట్లాడాడు. క్రిస్ హోల్ క్రిస్టియానిటీలో మొత్తంగా ఇతను ఒక్కడే మాట్లాడాడు. ఇంకెవరన్నా మాట్లాడితే ఈనాడు చెప్పేది కదా వీళ్ళందరూ మాట్లాడుతున్నారని, ఒక్కరే మాట్లాడు. నేను వంద మందిని చూపించగలను ఇటువైపు హిందూ మతోన్మాద బ్యాచ్ ఒక వంద మంది ఇష్యూలో మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. రకరకాలుగా స్త్రీలు, మగవాళ్ళు, ముసలోళ్ళు భయంకరంగా మాట్లాడినవి ఉన్నాయి వంద మంది. సో మరి వాళ్ళ గురించి ఎందుకు రాయరు వీళ్ళు? అంటే ఇక్కడ ఏంటంటే ఒక వైపు తీసుకునేసి మీడియా కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు, రెండు వైపులా మాట్లాడాలి. అతను మాట్లాడిన తప్పు, అట్లాగే ఇవి కూడా చెప్పాలి కదా, వీళ్ళు ఎవరెవరు మాట్లాడారో కూడా చెప్తే అప్పుడు ఇది బ్యాలెన్స్గా ఉన్నట్టు. ఒక సైడ్ తీసుకొని అదేదో పెద్ద కుట్ర జరుగుతున్నట్టు లేని కుట్రని ఉన్నట్టుగా నమ్మించడానికి ట్రై చేయడం అనేది కరెక్ట్ కాదు. నిజానికి పోలీసులు విచారణలో తేలుతుంది హత్య, యాక్సిడెంట్ అనేది. అంతవరకు నిజానికి అందరూ కూడా సైలెంట్గా ఉండాలి, డిమాండ్ చేయొచ్చు. వాళ్ళని కలుస్తున్నారు. నిజానికి క్రిస్టియన్ సమాజం ఈ ఇష్యూ పట్ల ఓవరాల్గా సంయమనమే పాటిస్తుంది. ఎవరో కొంతమంది పాస్టర్లు వాళ్ళు కొంత తీవ్రంగా మాట్లాడుతున్నారు తప్ప ఓల్ సమాజం తీసుకుంటే సంయమనం పాటిస్తుంది, ప్రేయర్స్ చేస్తుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో సంయమనం పాటిస్తున్నారు. వాళ్ళు కూడా కొన్ని అనుమానాలు బిగినింగ్లో వ్యక్తం చేసిన తర్వాత ఈ ప్రవీణ్ మీద వచ్చిన నెగిటివిటీ చూసి వాళ్ళు కూడా అప్పీల్ చేశారు, మీరు దీని మీద మాట్లాడకండి, గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉందని చెప్పారు. చంద్రబాబు కూడా దీని పట్ల పాజిటివ్గా స్పందించాడు. ఆయన కూడా సత్వరం విచారణకు ఆదేశించారు. ఎక్కడ ఏం మనకైతే ఇదేం కనిపించట్లేదు. కానీ దీంట్లో మళ్ళీ ఈ